నువ్వు ఒక్కడివి కాదు పోరాడుతుంది, నీతో నా ప్రభు అయిన యేసుక్రీస్తు పోరాడతాడు, నీ పక్షమున పోరాడతాడు. నీకు ఎదురుగా వచ్చే సైతాను, సైతాను యొక్క తంత్రాలను, సైతాను యొక్క పన్నాగాలను నా ప్రభు పటాపంచలు చేస్తాడు. ఆయన నీ పక్షమున ఉంటాడో, వ్యాజ్యమాడతాడో, పోరాడతాడు, నీకు జయ జీవితం ఇస్తాడు. అది క్రైస్తవునికి ఉన్నటువంటి గొప్ప ధైర్యం, క్రైస్తవునికి ఉన్నటువంటి విశ్వాసం, క్రైస్తవునికి ఉన్నటువంటి నిరీక్షణ. క్రైస్తవులకి సమస్యలు ఉంటాయి, క్రైస్తవులకు కష్టాలు ఉంటాయి, క్రైస్తవులకు కూడా వ్యాధి బాధలు వస్తాయి, క్రైస్తవులకు కూడా ప్రమాదాలు జరుగుతాయి. కానీ దయచేసి వినండి, వీటన్నిటి మధ్య దేవుడు అతనికి తోడుగా ఉంటాడు. కాబట్టి నీతిమంతుడు 7 సార్లు పడినను దేవుడు ఏం చేస్తాడట? అతన్ని తిరిగి లేపుతాడో. 7 సార్లు అంటే సంపూర్ణంగా పడిపోయినా సరే, ఇక నా పని అయిపోయింది అని అనుకున్నా సరే, నా ప్రభు వచ్చి నీ పని ఏం కాలే అని చెప్పి దేవుడు లేపి అద్భుతమైనటువంటి ప్రణాళిక, అద్భుతమైనటువంటి భవిష్యత్తు దేవుడు నీతిమంతుడికి ఇస్తాడు. అదే అనుకున్న గొప్పతనం.